గుడ్ మార్నింగ్, అందరికీ నమస్కారం. మొత్తానికి welcome to T9 News, welcome to పొద్దుగాల వార్తలు. తెలంగాణ రాజకీయాల్లో కల్వకుంట్ల కవిత గారి ఇష్యూ మళ్ళీ అదే దుమారం రేపుతుంది. ఇటు కాంగ్రెస్, ఇటు BRS, ఇటు బీజేపీ రెండు పార్టీలను ఇబ్బంది పెట్టే తరహాలో నడుస్తుంది. దానికి తోడు ఇప్పుడు ఆ స్థానిక ఎన్నికలు వస్తున్నాయి. స్థానిక ఎన్నికల టైంలో కరెక్ట్గా ఈ ఎఫెక్ట్ పడడం కూడా చాలా ఇబ్బంది అవుతుంది. ఎందుకంటే స్థానిక ఎన్నికలు అంటే గతంలో అసెంబ్లీ ఎన్నికల టైంలో చూశారు మీరు. అసెంబ్లీ ఎన్నికల టైంలో ఇటు కవిత గారిని అరెస్ట్ చేయకపోవడం వల్ల BRS ఇటు బీజేపీ రెండు ఒకటే అనేది ఒక క్షేత్రస్థాయిలో కాంగ్రెస్ పార్టీ అది ప్రజల్లోకి తీసుకెళ్లడం జరిగింది. ఇదే నిజం అని చెప్పేసి వాస్తవానికి ఇప్పుడు కల్వకుంట్ల కవిత గారే డైరెక్ట్గా వచ్చేసి చెప్తున్నారు, డైరెక్ట్ ఆమెనే చెప్తున్నారు. దాంతోపాటు ఈరోజు నిన్న జరిగిన విషయం ఏంటంటే రాజాసింగ్ సార్ కూడా సేమ్ ఎస్ కవిత గారు చెప్పింది నిజమే, బీజేపీ పార్టీని నడిపిస్తున్నది కేసీఆరే అనే విధంగా డైరెక్ట్ చెప్పేసిండు. బయట ఎవరు చెప్తలేరు, చెప్తే పార్టీని సస్పెండ్ చేస్తారని చెప్పేసి ఓ లెక్క ఉంది. సో ఆ విధంగా రాజాసింగ్ సారు ఓపెన్గా సంచలన వ్యాఖ్యలు చేసిండు. మొత్తానికి BRS బీజేపీ మొత్తానికి ఎట్టకేలకి ఇబ్బందుల్లో పడ్డాయి. అటు కవిత గారు, ఇటు రాజాసింగ్ సారు బీజేపీ నుంచి ఇద్దరి మాటలు ఒకటే అవ్వడం ఇడ చాలా ఇది. మొత్తానికి రాజకీయ చర్చల్లో ఇది చాలా కీలకంగా ఉంది. BRS పార్టీని మాత్రము విచ్ఛిన్నమైపోతుంది, కంప్లీట్గా విచ్ఛిన్నమైపోతుంది. రాజాసింగ్ సార్ మాట్లాడే మాటలకు బీజేపీ పార్టీ కూడా ఇబ్బంది పడిపోతుంది. దాంతోపాటు ఇక్కడ మాట్లాడే విధి విధానాలు మొత్తం ఎవరు ఏ లీడర్ ఏం మాట్లాడినా కానీ సస్పెండ్ చేసే లెక్కలు ఉన్నాయని చెప్పేసి రాజాసింగ్ సార్ మాట్లాడడం మాత్రం కీలకం. ఎందుకంటే గతంలో ఆయన మాట్లాడిన విధం ఏంది, ఈ యొక్క పురాణాల గురించి ఇబ్బంది పెట్టకండి, అనకండి, సీతమ్మ గారిని ఇట్లా అనకండి అని చెప్పేసి అన్నోన్ని వదిలేసిన అన్నోన్ని ఏమనలేదు, కానీ అనకండి అని చెప్పేసి అన్న ఈ మహానుభావాన్ని కానీ మాత్రం తీసుకెళ్ళి సస్పెండ్ చేసిరు, జైల్లో పెట్టారు. అది పరిస్థితి. ఎందుకంటే పార్టీ కోసం పనిచేసే వాళ్ళు అక్కడ బీజేపీ పార్టీలో పెద్దగా ఏం ఉండదు అన్నట్టు, వాళ్ళకి మాత్రం ఆ బీజేపీ పార్టీలో విలువలు ఉండవు. ఓపెన్గా మాట్లాడుకున్నాం, తప్పేం లేదు. బండి సంజయ్ సారు రాష్ట్ర అధ్యక్షుడి పగ్గాలు పట్టుకున్న తర్వాత మొత్తానికి ఆ పార్టీ యొక్క క్యాడర్ని, ఆ యొక్క రేటింగ్ని కంప్లీట్గా 8% ఉన్నదాన్ని 89% తీసుకెళ్ళారు. బట్ అంత పెద్ద క్షేత్రస్థాయిలో పనిచేసారు బండి సంజయ్ సార్ పాత్ర ఎలా ఉండేనో మీకు తెలియదే ఉంది. ఆ పాత్రల దాదాపుగా ప్రజా సంగ్రామ యాత్రలు ఎన్నిసార్లు తిరిగిండు, రాష్ట్రం మొత్తం మస్తు తిరిగిండు, పార్టీని మొత్తం బలోపేతం చేసిండు. కానీ ఆయన కూడా ఆడ పార్టీ నుంచి కేసీఆర్, కేటీఆర్ చెప్పడం వల్ల తీసేయడం జరిగింది. ఈ విషయమే బయట చర్చల్లో నడిచింది.
సో మొత్తానికి బీఆర్ఎస్ బీజేపీ ఒకటే వరకల్లా మొత్తానికి అక్కడ ఇబ్బంది అయిపోయింది. ఇక్కడ డైరెక్ట్గా బీఆర్ఎస్ నుంచి కవిత గారు చాలా కీలక నేత, చాలా కీలక నేత, అందులోనూ కేసీఆర్ బిడ్డ, ఆమెనే చెప్తుంది. ఇక్కడ నుంచి కూడా రాజాసింగ్ కూడా చాలా పెద్ద కీలక నేతనే. సో ఆయన కూడా డైరెక్ట్ చెప్తున్నాడు. అసలు ఏం జరుగుతుంది అనేది ఇక్కడ చర్చ. కాబట్టి మొత్తానికైతే రాజకీయ చర్చల్లో ఇక్కడ కేసీఆర్ అడుగులు ఏ విధంగా ఉండబోతున్నాయి. కానీ ఒక చిన్న విషయం ఏంటంటే కవిత గారిని పార్టీ నుంచి తీసేసి సస్పెండ్ చేసే లెక్కలు ఉన్నాయి అని చెప్పేసి మాత్రం ఉన్నాయి. సో షోకాజ్ నోటీసులు ఇస్తారా లేకపోతే సస్పెండ్ చేస్తారా అనే చర్చలు కూడా జరుగుతున్నాయి. కానీ కవిత గారు మాత్రం ఒక విషయం డైరెక్ట్గా ఒక మాట అన్నారు. ఆ మాట ఏంటంటే ఓపెన్గా పార్టీకి ఏమన్నా వస్తే ట్విట్టర్లో చేసేది కాదు, మీరు యుద్ధ వీరుల్లాగా పయనించాలి, కానీ మీరు గ్రీకు వీరుల్లాగా పనిచేస్తున్నారు, ఏం లాభం లేదు, ఆడబిడ్డల పట్ల ప్రవర్తించే ప్రవర్తన గిదేనా అనే విధంగా చెంపదెబ్బలు కొట్టినట్టుగా ఉంది మాట, చెంపదెబ్బలు కొట్టినట్టే ఉంది. కానీ డైరెక్ట్గా ఇక ట్విట్టర్ అంటే డైరెక్ట్ కేటీఆర్ సార్ అన్నట్టే ఉంది అది. దాంతోపాటు ఈ రాజకీయ చర్చలు ఇప్పటి నుంచి కాదు, నేను జైలుకోవడానికి కూడా వాళ్ళే కారణం అని చెప్పేసి అంటే మొత్తానికి కేటీఆర్ వర్సెస్ కవిత అన్నట్టుగా ఉంది తెలంగాణ రాజకీయాల్లో. కవిత గారి గురించి ఇక్కడ ఉంది. నా తండ్రికి నేను లేఖ రాస్తే మీకేందిరా నొప్పి అని చెప్పేసి అంటుంది. మీకేందిరా భయ్ నొప్పి అని. కేసీఆర్కు నేను రాసిన లేఖపై కొందరు లీకు వీరులు గ్రీకు వీరుల విమర్శలు చేస్తున్నారు. నా తండ్రికి నేను లేఖలు రాసుకుంటే మీకేందిరా భయ్ నొప్పి అని చెప్పేసి ముందు ఆ లేఖను లీక్ చేసింది ఎవరో తేల్చాలి. నేను నోరు విప్పితే బాగుండదు. నాకు వెన్నుపోటు రాజకీయాలు నల్లికుట్ల రాజకీయాలు తెలియదు. బీజేపీ వాళ్ళు ఆసుపత్రి పెడితే దాన్ని ప్రారంభోత్సవానికి వెళ్ళింది ఎవరు? నేను సూటిగానే మాట్లాడతా, స్ట్రైట్ రాజకీయాలు చేస్తా అని చెప్పేసి అంటుంది. మొత్తానికి మాత్రం రాజకీయ రగడ మొదలైంది. ఇది నా పార్టీ, నాకు హక్కు ఉంది, కోర్టులు ఉన్నారంటూ నాపై పడి ఏడ్చేదేంది అని చెప్పేసి, దాంతోపాటు ముందు కోర్టులను బయటకు పంపండి, ఇది నా పార్టీ, బీఆర్ఎస్ పార్టీ నా పార్టీ, నాకు హక్కు ఉంది, నా నాయకుడు కేసీఆర్, ఆయన నాయకత్వంలో పనిచేస్తా, ఇతరుల నాయకత్వంలో పని చెయ్య, పార్టీ నుంచి నన్ను బయటకు పంపే దమ్మెవరకుంది, తప్పు చేయనప్పుడు నేను ఎందుకు భయపడాలి, ఎవరికి తలవంచ, నాకు ఎలాంటి కన్ఫ్యూజన్ లేదు, పూర్తి క్లారిటీతో ఉన్నా అని చెప్పేసి అంటుంది. మొత్తానికి క్లారిటీగా మాట్లాడుతుంది కల్వకుంట్ల కవిత. బీజేపీలో బీఆర్ఎస్ విలీనానికి కుట్ర, మర్జీ చేసేందుకు 101% ప్రయత్నించారు, దాన్ని వ్యతిరేకించేందుకు రేవంత్ కోవట్ అంటూ నాపై ముద్ర వేశారు. మొత్తానికి బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవిత సంచలన వ్యాఖ్యలు అని చెప్పేసి ఇక్కడ వార్త.
కువట్టులుంటే బయటకు పంపకుండా నాపై ఏడుపులేంది, ఇంటి ఆడబిడ్డను కూడా చూడకుండా పెయిడ్ ఆర్టిస్టులతో బద్నాం చేస్తారా? నాకు నీతులు చెప్తున్నోళ్ళు పార్టీ కోసం ఏం చెప్పారో చెప్పాలి, ఏం చేశారో చెప్పాలి. కేసీఆర్కు కమిషన్ నోటీసులు ఇస్తే వాళ్ళు ఎందుకు స్పందించలేదు? పోరాటాలు చేయకుండా ట్విట్టర్లో పోస్టులు పెడితే చాలా అని చెప్పేసి నన్ను అడుగుతుంది. ఇక్కడ పార్టీ ఉత్సవాలు మర్చి అమెరికాలో చేసుకునేడేంది అని చెప్పేసి నా తండ్రి నుంచి నన్ను విడదీసే కుట్రలు చేస్తున్నారు. నేను కాంగ్రెస్లో చేరుతున్నాననే వార్తలు పూర్తిగా అబద్ధం. నాకు నల్లికట్ల రాజకీయాలు తెలియదు. నేను నోరు విప్పితే బాగుండదు. కేసీఆర్ నాయకత్వంలో పనిచేస్తా, వేరెవ్వరి నాయకత్వంలోనూ చేయను. కేటీఆర్ హరీష్లే లక్ష్యంగా చిట్చాట్లో మొత్తానికి కవిత కామెంట్లు చేసింది. సో దానికి సంబంధించిన వార్త మొత్తానికి మాత్రము ఇరగదీసింది అన్నట్టు ఈ మాటలతోటి. బోనమెత్తి డ్యాన్స్ చేసి అని చెప్పేసి ఉదయం హైదరాబాద్లో తన ఇంట్లో చిట్చాట్ తర్వాత ఎమ్మెల్సీ కవిత మేడ్చల్ జిల్లా సేవాలాల్ తాండాలో మొత్తానికి నిర్వహించిన సేవాలాల్ మహారాజ్ ఆలయ వార్షికోత్సవంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా బోనం ఎత్తుకున్నారు. తర్వాత బీఆర్ఎస్ ఎమ్మెల్యే మల్లారెడ్డి మహిళలతో కలిసి డ్యాన్స్ చేశారు అని చెప్పేసి ఇక్కడ వార్త. మొత్తానికి చిట్చాట్లో మాట్లాడిన మాటలు మాత్రం బరాబర్గా అరుచుకున్నదంటే అరుచుకున్నారు పో, ఇరిసి పారేసింది. మొత్తానికి కేటీఆర్, కేసీఆర్, హరీష్ రావు వీళ్లకు మాత్రము తీరని దెబ్బ, అది తీరని దెబ్బ. ఎట్టకేలకు మాత్రం గట్టి గట్టిగా ఇచ్చింది. ఒక్కొక్కటి మాత్రం ఒక బ్రహ్మాస్త్రం, ఒక వజ్రాయుధం, ఒక రామబాణం, ఈ లెవెల్ ఉన్నాయి ఆ కథ. అంత పవర్ఫుల్ వెపన్స్ వాళ్ళకు గుచ్చుకుంటున్నాయి, వాళ్ళకి అర్థం అవుతలేదు. ఎందుకంటే పార్టీ ప్రక్షాళన చేయాలి, పార్టీని ఇబ్బంది పడుతుంటే, పార్టీ మొత్తం నాశనం అవుతుంటే ప్రేక్షక పాత్ర వహించినప్పుడు పార్టీలకు వెళ్ళి ఇలాంటి వాళ్ళు రావడం కూడా చాలా మంచిది. ఇలాంటి వాళ్ళు రావడం, ఇలా మాట్లాడడం మాత్రం చాలా మంచిది. ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీ 10 ఏళ్ళు పరిపాలన చేసింది. దాంతోపాటు బీఆర్ఎస్ పార్టీ తెలంగాణ ఉద్యమాన్ని, తెలంగాణ తీయడానికి కారణమైంది, అందులో కీలక పాత్ర వహించింది. ఇవన్నీ మర్చిపోయి తెలంగాణను దోచుకు తినడే అనే విధంగా మాట్లాడే విధానంలో అక్కడ నడిచింది. కానీ తెలంగాణ కోసం, తెలంగాణ ప్రజల కోసం, తెలంగాణ ప్రజలు బీఆర్ఎస్ పార్టీ కోసం, తెలంగాణ కార్యకర్తలు ఎంత పనిచేసారు అనే విషయం మర్చిపోతున్నారు. కాబట్టి ఈ టైంలో కరెక్ట్ కవిత గారు మాట్లాడే మాటలు అన్నీ 100% కరెక్ట్. ఎందుకంటే పార్టీ విచ్ఛిన్నం అవుతుంటే, పార్టీ కుప్పకూలుతుంటే ప్రేక్షక పాత్ర కూర్చొని ఒకరు ఫామ్ హౌస్లో, ఒకరు ట్విట్టర్లో కూర్చుంటే కాదు కదా కథ. పార్టీ పగ్గాలు మీకు పనిలేకిచ్చిరా? మిమ్మల్ని నమ్ముకొని ఎంతమంది, అలాగే లక్షల మంది, 60 లక్షల మంది, 70 లక్షల మంది కార్యకర్తలు ఉన్నారు, కనిపిస్తలేదా? మీకోసం ఎండలో తిరుగుతున్నారు, మీకోసం కష్టపడుతున్నారు, మీకోసం పోరాటాలు చేస్తున్నారు, మీకోసం రోడ్ల మీద ఉరికొస్తున్నారు. ఆ మాత్రం కనీసం క్లారిటీ లేకపోతే ఎట్లా? పార్టీ అంటే మీకు మీ వరకేనా? మీ కుటుంబంలోనే ఒక వ్యతిరేకత మొదలైంది, కనిపిస్తుందా? ఎందుకంటే పార్టీ ధర్మంగా పనిచేస్తే నిలబెడుతుంది, లేకపోతే కుప్ప కూలుస్తుంది.
ఇక్కడ పార్టీ కోసం మాత్రమే మాట్లాడుతున్నా. సో కవిత చెప్పింది నిజమే, పెద్ద నిజమే అని చెప్పేసి రాజాసింగ్ సార్ అంటున్నారు. పెద్ద ప్యాకేజీ ఇస్తే మా వాళ్ళు కూడా బీఆర్ఎస్తో కలిసిపోతారు, బీజేపీ ఎమ్మెల్యే రాజాసింగ్ అంటున్నాడు. బీజేపీలో ఏ అభ్యర్థులు ఎక్కడ నిలబడాలో వాళ్ళే డిసైడ్ చేస్తారు. ప్రతి ఎన్నికల్లో బీజేపీ వాళ్ళు కుమ్మక్కయ్యారు. దాంతోపాటు ఈ విషయంలో ఎవరైనా చెప్తే సస్పెండ్ చేస్తారని కామెంట్ ఆయననే ఓపెన్గా చెప్పింది. ఇంకేముండదు ఆడ. బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత మీడియాతో చేసిన చిట్చాట్లో మాట్లాడిందంతా నిజమేనని తాను భావిస్తున్నట్లు బీజేపీ ఎమ్మెల్యే రాజాసింగ్ అన్నారు. పెద్ద ప్యాకేజీ దొరికితే తమ బీజేపీ వాళ్ళు కూడా బీఆర్ఎస్తో కలిసిపోతారని స్పష్టం చేశారు. ఈ మేరకు గురువారం ఆయన ఒక ప్రకటన రిలీజ్ చేశారు. వచ్చే ఎన్నికల్లో బీజేపీ క్యాండిడేట్ ఏ బీజేపీ క్యాండిడేట్ ఎక్కడ నుంచి నిలబడాలి అనేది బీఆర్ఎస్ వాళ్ళే డిసైడ్ చేస్తారని, డిసైడ్ చేసేది తమ పార్టీ వాళ్ళు కాదని ఆరోపించారని చెప్పేసి, దాంతోపాటు ఈ యొక్క గతంలో అదే జరిగిందని, దీంతో బీజేపీ నష్టపోయిందని అన్నారు. తెలంగాణలో బీజేపీ ఎప్పుడు అధికారంలోకి రావాల్సి ఉందని ఎప్పుడో అధికారంలోకి రావాల్సి ఉందని, కానీ ఎందుకు రాలేదు ఒక్కసారి ఆలోచన చేయాలని ప్రతి ఎన్నికల్లో బీజేపీ వాళ్ళు కుమ్మక్కు అయిపోతున్నారు. దాంతోపాటు దీని ద్వారా బీజేపీ చాలా నష్టం జరుగుతుందని చెప్పారు. ఈ విషయం ప్రతి బీజేపీ కార్యకర్తకు తెలుసని, కానీ ఎవరు బయట చెప్పబోరని తెలిపారు. కానీ ఎట్టకేలకు మాత్రము ఉన్న కడుపులో మొత్తం కక్కేసిండు రాజాసింగ్ సార్. ఓపెన్ మాటలు. అందరిలాగా ఎవ్వడు ఎవ్వనికి భయపడలేదంటే భయపడకుండా ఉన్న విషయం ఓపెన్గా చెప్పేసిండు. ఒక ఆడబిడ్డ కదిలిన తర్వాత నేనెందుకు కదలకూడదు రాబోయ్, ఒక ఆడబిడ్డనే ఉర్రూతలు ఇస్తుంది ఒక రుద్రమదేవిలాగా, మరి ఆ మాత్రం నేనెందుకు చేయకూడదు అని చెప్పేసి రాజాసింగ్ సార్ వచ్చేసిండు, నిలబడ్డాడు ఆడ. నిజమే అని చెప్పేసి. ఎందుకంటే పార్టీలు మీ యొక్క సంపద కోసము కాదు, ఇక్కడ రాష్ట్ర భవిష్యత్తు కోసం, పార్టీల భవిష్యత్తు కోసం, పార్టీల భవిష్యత్తును మీకోసం, మీ భవిష్యత్తు కోసము మీరు నిర్మించుకుంటున్నట్టు కనిపిస్తుంది. వాటిని అస్త్రాలుగా మార్చుకుంటున్నారు. కానీ ఆ పార్టీలను నిలబెడితే ప్రజలకు మంచి అవుతుంది, దాంతోపాటు కార్యకర్తలకు మంచి అవుతుంది, పార్టీకి ఒక ఉన్నత విలువలు వస్తాయి. అవేవి చేయట్లేదని చెప్పేసి ఇక్కడ ఓపెన్గా మాట్లాడిన మాటలు. ఇది పరిస్థితి. మొత్తానికి తెలంగాణ రాజకీయాల్లో ఇది కథ జరుగుతుంది. కవిత దెబ్బకు రెండు పార్టీలు విలవిల అని చెప్పేసి ఇటు బీఆర్ఎస్లో అటు బీజేపీలో తీవ్ర దుమారం అని చెప్పేసి ఇక్కడ వార్త.
బీజేపీలో బీఆర్ఎస్ విలీనానికి కుట్రలు జరిగాయన్న కవిత, ఆ వ్యాఖ్యలను సమర్థించిన బీజేపీ ఎమ్మెల్యే రాజాసింగ్ తమ వాళ్ళు తమ్ముడు పోతున్నారంటూ కామెంట్స్. తలలు పట్టుకుంటున్న రెండు పార్టీల నేతలు, కేడర్కు ఏం సమాధానం చెప్పాలో తెలియక ఆగమాగం ఆగమాగం జగన్నాథం అట్టున్నది కథ ఇల్లది. ఇప్పుడు ఏం చేద్దాం? కవిత తాజా కామెంట్లతో కేసీఆర్ అంతర్మదనం, పార్టీకి భారీ డ్యామేజ్ జరిగిందనే అంచనాలు. దయ్యాలు కోవాటుల ఎపిసోడ్ తర్వాత కేటీఆర్ను ఫామ్ హౌస్కు పిలిపించుకున్న కేటీఆర్ కవితను పిలవకుండా రాయబారులతో మంతనాలు. కేటీఆర్ను పిలిచినట్టే కవితను పిలిస్తే బాగుండేదంటున్న నేతలు. తన తండ్రి నుంచి పిలుపు రాకపోవడంతో ఆమె మనస్తాపం చెందారని చర్చ. కవిత తాజా వ్యాఖ్యలతో బీఆర్ఎస్లో మరింత హీటు పెంచేసింది. పోసింది పెట్రోల్ పోసింది దెబ్బకు. హీటు కాదు, రగులుతుంది మంట, అగ్నిజ్వాల అయిపోయిందాడ. తప్పేముంది? అవతల కొడుకుని పిలిచిండు, మరి కూతుర్ని పిలిస్తే అయిపోతుంది కదా. ఇద్దరి మధ్యలో గిట్లా కాదు బిడ్డ గిట్లా అని చెప్పేసి ఉంటే అయ్యే పోతుండే. కేటీఆర్ని పక్కన పెట్టుకునే కల్వకుంట్ల కవితను దూరం పెట్టినా అని ఇంకా మీ ఇంటి పేరు మోస్తుందామే, మీ ఇంటి వంశగౌరవాన్ని మోస్తుందామే, మీకోసం కష్టపడుతున్నాడు కల్వకుంట్ల కవిత మీ పేరు ఇలా పడుతుంది కదా, మీ ఇంటి పేరు ఇలా పడుతుంది కదా. కనీసం మీరు ఆ మాత్రం గౌరవం ఇవ్వకపోతే ఎట్లా? పిలిపించి మాట్లాడు. అయినా ఇంటి ఆడబిడ్డ కదా, ఆడబిడ్డ ఇబ్బంది పడితే చాలా కష్టమవుతుంది. మొత్తానికి ఇక్కడ కేసీఆర్ది కూడా తప్పే ఉంది. ఎందుకంటే కొడుకుని పిలిచినప్పుడు బిడ్డను కూడా పిలవాలి, కూర్చోబెట్టి మాట్లాడాలి, ఇట్లా కాదు బిడ్డ ఇట్లా అని చెప్పేస్తే అయ్యే పోతుంది. దానికి పెద్ద రచ్చ ఎందుకు? ఈయన దగ్గరికి పిలుచుకొని మాట్లాడడం, ఈయనతోటి అన్నీ చెప్పడం, ఆమె తోటి మాత్రం వేరే మనుషులను పంపిస్తే ఇంకా తండ్రి స్థానం ఎక్కడున్నట్టు? అది వేరే వాళ్ళు చెప్తే నడుస్తుంది కథ, అంటే దూరం పెట్టినట్లా. ఇదే జరుగుతుంది కదా, అందుకే ఆమె ఉగ్రరూపం దాల్చింది. తప్పేముంది ఇక్కడ? నన్ను నాన్నను విడదీసే కుట్ర అని చెప్పేసి ఇక్కడ మొత్తానికి కల్వకుంట్ల కవిత గారు అంటున్నారు. నన్ను పార్టీ నుంచి గెంటేసే సీన్ ఎవ్వరికీ లేదు అని చెప్పేసి ఇక్కడ కల్వకుంట్ల కవిత గారు అంటున్నారు. కేసీఆరే నాయకుడు, ఇతరుల నాయకత్వంలో పని చేయను, కాంగ్రెస్తో మాట్లాడనన్నది శుద్ధ అబద్ధం. కేసీఆర్కు నోటీసులు ఇస్తే ఎవరూ మాట్లాడలేదు. ఎక్స్లో పోస్టు పెడితే సరిపోతుందా? ఆడబిడ్డ గురించి ఎలా పడితే అలా మాట్లాడొచ్చా? లీకు వీరులు ఎవరంటే గ్రీకు వీరుల నాపై ప్రతాపమా? సొంత పార్టీ వాళ్ళే ఎంపీగా నన్ను ఓడించారు. చిట్చాట్లో ఎమ్మెల్సీ కవిత, సొంత పార్టీ వాళ్ళే ఎంపీగా నన్ను ఓడించారు అంటే ఈ రాజకీయ కుట్ర, ఫ్యామిలీలో కుట్ర, అధికార కుట్ర ఎప్పటి నుంచో నడుస్తుంది అన్నట్టు, ఎప్పటి నుంచో నడుస్తుంది ఈ కథ. కానీ ఎట్టకేలకి ఇన్ని రోజులకు బయటపడ్డది. అంటే చూడండి, ధర్మం ఏదో రోజు బయటపడుతుంది, చూపిస్తుంది, ధర్మం నిలబడుతుంది అనే విధంగా ఎన్ని పైసలు పెట్టినా ఎన్ని ఎట్టకేలకు మాత్రం ఏదో రోజు బయటపడాల్సిందే నిజాలు. సో మొత్తానికి ఓపెన్ అయిపోయింది కల్వకుంట్ల కవిత గారు. సో దాంతోపాటు కవితపై వేటుకు రంగం సిద్ధం అని చెప్పేసి ఫామ్ హౌస్లో కేసీఆర్ను కలిసిన సీనియర్లు తర్జన భర్జనలు. సో దాంతోపాటు షోకాజ్ నోటీసుల నేరుగా సస్పెన్షన్ అని చెప్పేసి లండన్లో ఉన్న కేటీఆర్తోనూ ఫోన్లో సమాలోచనలు, షోకాజ్ నోటీసు ఇస్తే సమస్యను సాగదీసేనట్టేనని భావన. దాంతోపాటు నేరుగా సస్పెన్షన్ సరైన చర్యగా నేతల నిర్ణయం, నేడు లేదా రేపు కవిత సస్పెండ్ చేస్తూ బారాస. సో మొత్తానికి దాంతోపాటు క్రమశిక్షణ సంఘం ఉత్తర్వులు జారీ చేసే అవకాశం అని చెప్పేసి ఇక్కడ వార్త. మొత్తానికైతే కవిత ఇది క్వశ్చన్ మార్క్ ఉంది, ఇది కొంచెం ఆలోచించాల్సిన విషయం, సస్పెండ్ చేస్తారా లేదనేది. కానీ సస్పెండ్ చేస్తే మాత్రం పక్కా కొత్త పార్టీ.